ఓం నమ శివాయ. అందరికీ బిలేటెడ్ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వీడియో కార్తీక పౌర్ణమి రోజు మా గుడిలో, మా ఊరి గుడిలో కార్తీక దీపం వెలిగిస్తారు. పైన ఆకాశ దీపం పెడతారు కదా ధ్వజస్తంభం పైన, అలా వెలిగిస్తారు మా ఊరిలో. దాని గురించి ఈ వీడియో. ఇది కార్తీక పౌర్ణమి రోజు సాయంకాలం ఏడు గంటల నుంచి స్టార్ట్ చేసిన వీడియో. ఇంకా దేవుళ్ళందరినీ ఇలా అలంకరించారు. ఇంకా ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి మాతకి ఒక పూలహారం వేశారు. శివుడికి మాత్రం చాలా బాగా అల అలంకరణ చేశారు. ఉదయం నుంచి భక్తులు వచ్చి కార్తీక పౌర్ణమి రోజు దీపాలు వెలిగించి వెళ్తారు. ఇంకా సాయంకాలం మాత్రము ఆకాశ దీపం పెడతారు. ఆకాశ దీపం పెట్టడానికి ఇలా ఒక శివలింగం శివలింగం బొమ్మ ముగ్గుతో వేసి చుట్టూ పూలతో అలంకరిస్తారు. ఇక్కడ పూలన్నీ వేసాము. చెండు మల్లె పూలు ఆకులుగా చిన్న చిన్న రెక్కలుగా తుంచేసి శివలింగం మధ్యలో పెట్టాము. తర్వాత చుట్టూ బిల్వపత్రి, మారేడు దళాలు అంటారు కదా, అవన్నీ పెడుతున్నాము. అవన్నీ ఒక్కొక్కటి లైన్ చుట్టూ పెడుతున్నాము. తర్వాత ఇంకా పూజకు కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకున్నాము. ఈ శివలింగం చుట్టూ ప్రమిదలు కూడా వే పెడతారు. దీపం వెలిగించటానికి వత్తి వేసి ప్రమిదలు కూడా పెడతారు. అవన్నీ చేస్తున్నాము. ఇంకా స్వామి అక్కడ పూజకు ఏర్పాటు చేసి పూజ చేపిస్తున్నారు వాళ్ళతో.
ఓం మహాదేవాయ పవిత్రాయ సహస్రాక్షాయ సహస్రపురుషాయ అనంతాయ తారకాయ పరమేశ్వర దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పం సమర్పయామి.
మా గుడిలో జ్వాలా దీపం అంటే ఆకాశ దీపం పెట్టడంతో పాటు పాగా కూడా కాలుస్తారు. పాగా అంటే ఒక కాటన్ క్లాత్ ఉంటుంది. శుభ్రమైన కాటన్ క్లాత్ తీసుకొని ఆవు నెయ్యిలో నానబెడతారనమాట. తడిపేస్తారు. తడిపిన బట్టని త్రిశూలానికి చుడతారు. చుట్టూ చుట్టి పూజ అంతా అయిపోయిన తర్వాత ఆకాశం దీపం పెట్టిన తర్వాత ఆ త్రిశూలానికి ఉన్న క్లాత్ని కాలుస్తూ వస్తారు. నిప్పు వెలిగించి కాలుస్తూ వస్తారు. దాన్ని పాగా కాల్చడం అంటారు. ఈ వీడియోలో అది కూడా చూసేయండి. ఇక్కడ చూడండి, త్రిశూలంకి బట్ట చుట్టారు కదా, దాన్నే కాలుస్తారు.
గుడికి వచ్చిన వాళ్ళందరూ పూజా సామాగ్రి తీసుకొని వస్తారు. తర్వాత శివుడి ముందు దీపం వెలిగిస్తారు. వెలిగించిన తర్వాత ఇంకా పూజా కార్యక్రమానికి కావలసిన ఏదో ఒక పని చేస్తూ ఉంటారనమాట. ఇంకా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నారు. ఇంకా ఇక్కడ స్వామి పూజ ప్రారంభించేశారు. ఇక్కడ రెండు దీపాలు వెలుగుతున్నాయి కదా, అవి కొత్తగా తెచ్చిన మట్టి ప్రమిదలో నెయ్యి వేసి పెద్ద దీపం పె ఒత్తి వెల్ పెడతారు. అలా రెండు దీపాలు వెలిగిస్తారు. ఆ దీపాలు వెలిగించి కార్తీక దీపం అంటారు కదా, ఆ దీపాలు వెలిగించి ధ్వజస్తంభం పైన పెడతారు. శాస్త్రోక్తంగా పూజ చేసి నైవేద్యము పూజ ఏ విధంగా చేస్తారో దేవుడి దగ్గర అలా పూజ చేసి తర్వాత ఆ దీపం వెలుగుతున్న దీపాన్ని ధ్వజస్తంభం పైన పెడతారు. దాన్ని ఆకాశ దీపం అంటారు. మా గుడిలో ప్రతి సంవత్సరము మేము కార్తీక పౌర్ణమి రోజు ఇలా ఆకాశ దీపం పెడతారు. ఆకాశ దీపం పూజ అయిపోయింది. అందుకే ఇక్కడ మహాదేవునికి మంగళహారతి ఇస్తున్నారు స్వామి.
ఈసారి కార్తీక పౌర్ణమి రోజు గడియలు రాత్రి పూర్తిగా లేవు, అందుకని గడియలు.
తర్వాత అయిపోకముందే పైన ధ్వజస్తంభం పైన దీపం పెట్టాలని పూజ తొందరగా చేసేశారు. ఇంకా ఇప్పుడు ధ్వజస్తంభం పైన దీపం పెట్టడానికి ఒక దీపం పెట్టుకున్నారు చూడండి. ఇంకా ఆ దీపం చేతిలో పట్టుకొని గుడి ముందు గుడి చుట్టూ మా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తాము. అదంతా స్పీడ్గా పెట్టాను నేను, లేట్గా పెట్టకుండా టూ ఎక్స్ స్పీడ్లో పెట్టాను ఇలా ప్రదక్షిణం చేయడము. ఇలా మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత ధ్వజస్తంభం పైన పూజ చేసిండే మట్టి ప్రమిద దీపాన్ని పెడతారనమాట. ఇంకా ఆ కార్యక్రమం అంతా చూడండి మీరు. మా ఊర్లో అయితే శాస్త్రోక్తంగా చాలా బాగా చేస్తారు, ప్రతి సంవత్సరము చేస్తారు. బయట వాళ్ళు ఎక్కువ రారు, కానీ ఊర్లో ఉన్న వాళ్ళే అందరూ వచ్చి భక్తితో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటారు. కార్తీక పౌర్ణమి దీపాలు వెలిగించి పైన ఆకాశ దీపం పెడతారనమాట. మీ ఈసారి మాత్రం మీరు కూడా చూసేయండి.
శివాయ ఓం నమ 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 శివాయ ఓం నమో శివాయ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమో శివాయ, ఓం నమో శివాయ. ఇది ఎవరైనా పట్టుకుంటే ఎత్తి కొట్టాలి. శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇక్కడ మీరు చూస్తున్న దృశ్యాలు ధ్వజస్తంభం పైన ఆకాశ దీపం పెట్టడం. ఇలా ఆకాశ దీపం పెడుతున్నంతసేపు, గుడి చుట్టూ ప్రదక్షిణ చేసినంతసేపు ఓం నమ శివాయ అని భజన చేస్తూ ఉంటాం అందరము. చిన్నపిల్లలు పెద్దవాళ్ళందరూ కలిసి భక్తి శ్రద్ధలతో ఓం నమ శివాయ అని పాడుతూ ఉంటాము ఈ కార్యక్రమం అంతా అయిపోయేంత వరకు. అలాగే బిల్వాష్టకము, లింగాష్టకము, శివాష్టకము, విశ్వనాథాష్టకము, చంద్రశేఖరాష్టకము, అలా శివుని పాటలన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా భక్తి శ్రద్ధలతో పాడుతుంటాము. వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియోకి లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి ఈ వీడియోని రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో అన్ని కార్యక్రమాలు దైవానికి సంబంధించిన కార్యక్రమాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఎవరైనా దైవభక్తులు ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మా గుడిలో జరిగే పూజా విశేషాలు, కార్యక్రమాలన్నీ నేను ఈ ఛానల్ ద్వారా మీకు అందిస్తాను. అందుకని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము వేరే ఊరిలో పుణ్యక్షేత్రాల సందర్శనకు, దేవాలయ దర్శనానికి వెళ్ళినప్పుడు అవి కూడా తీసి ఇవి ఛానల్ ద్వారా మీకు అందిస్తాను. మీరు ఆ వీడియోలు కూడా చూడాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి. మీకు ఈ ఛానల్ ద్వారా ఆ వీడియో, ఆ క్షేత్రాల సందర్శనం కూడా కలుగుతుంది. మా ఊరిలో జరిగిన నవరాత్రుల వీడియోలు కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడాలనుకుంటే ఛానల్ నేమ్ కింద క్లిక్ చేస్తే వీడియోస్ అన్నీ వస్తాయి, చూసేయండి.
అలాగే ఛానల్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ ఊరి నుండి ఈ వీడియో చూస్తున్నారో కూడా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో ఎంత ఎన్ని ఊరు ఎంతమంది చూస్తున్నారో, ఏ ఊరు వాళ్ళు చూస్తున్నారో కామెంట్ చేస్తే మన వీడియో ఎక్కడికి వరకు వెళ్ళిందో తెలుస్తుంది. అందుకని చూశారు కదా, నిచ్చెన వేసుకొని పైకెక్కి ధ్వజస్తంభం పైన కార్తీక దీపం పూజ చేసిన దీపం ఒకటి పైన పెడతారు. ఆ దీపానికి పూలహారాలు అన్నీ వేసి ఒక టెంకాయతో దిష్టి తీసి ఆ దిష్టి టెంకాయ కిందికి కొట్టేస్తారు. అంతటితో ఆకాశ దీపం కార్యక్రమం పూర్తయినట్టు. ఇప్పుడు ఇంకొక గుడికి వెళ్తున్నాము. మా గుడి వెనకాల గంగమ్మ గుడి ఉంది. ఆ గంగమ్మ గుడి దగ్గర కూడా ఆకాశ దీపం పెట్టడానికి దీపం తీసుకెళ్ళి వెళ్తున్నాము. రెండు దీపాలకి పూజ చేశారు కదా, ఒక దీపం మా శివాలయంలో పైన పెట్టాము, ఇంకొక దీపము ఇక్కడ గంగమ్మ గుడిలో పెడుతున్నాము. గంగమ్మ గుడి చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేసి తర్వాత ధ్వజస్తంభానికి కూడా మూడు ప్రదక్షిణలు చేసి ఇక్కడ కూడా నిచ్చెన వేసుకొని పైనకి వెక్కి పైన దీపం పెడుతున్నారు. చూసేయండి. దీపం పెడుతున్నంతసేపు భక్తులందరూ ఓం నమ శివాయ అని నామస్మరణ చేస్తూ గుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తారు. అలాగే ధ్వజస్తంభం పైకెక్కి దీపం పెట్టి కిందకు దిగేంత వరకు కూడా ఓం నమ శివాయ అంటూ భక్తి శ్రద్ధలతో నామస్మరణ చేస్తారు. ఇక్కడ కూడా దీపం పెట్టిన తర్వాత దిష్టి టెంకాయతో కార్తీక దీపానికి దిష్టి తీసేసి కిందకు కొట్టేస్తారనమాట. ఇంతటితో మేము పూజ చేసిన రెండు ప్రమిదలను ఆకాశ దీపాలుగా పెట్టడం అయిపోయింది. ఆ రెండు దీపాలు ఆకాశ దీపాలుగా వెలుగుతున్నాయి ఇప్పుడు. ఒకటేమో మా శివాలయంలో, ఇంకొకటి గంగమ్మ గుడి ధ్వజస్తంభం పైన. రెండు దీపాలు రెండు ఆకాశ దీపాలుగా మార్చేసాము.
గోవిందా గోవిందా.
జై గంగా భవానికి జై సీతారామ లక్ష్మణ ఆంజనేయునికి జై కనికా పరమేశ్వరుడికి జై పరమేశ్వరుడికి
జై. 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 జై.
భాస్కరా దిగు చిన్నగా భాస్కరా.
జై శ్రీరామ్.
పట్టుకోపోరా పెద్దయ్య పెద్దయ్య.
గంగమ్మ గుడిలో దీపం పెట్టిన తర్వాత ఇంకా అందరూ గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారికి మంగళహారతి ఇచ్చి మేము కూడా కళ్ళకద్దుకున్నాము. తర్వాత అమ్మవారి దగ్గర ఉండే పసుపు కుంకుమలు తీసుకొని తర్వాత మళ్ళీ మా గుడికి వెళ్ళాము. ఇంకా తర్వాత పరమేశ్వరుడి కొన్ని పాటలు పాడుకొని భజన చేసి తర్వాత అలాగే లలితా సహస్రనామం పూర్తిగా చదివేసిన తర్వాత మళ్ళీ దేవుడికి మహామంగళహారతి ఇస్తాము. ఇంకా ఇక్కడ గంగమ్మ గుడి గర్భగుడిలో అమ్మవారిని చూసేయండి. ఇంకా మా గుడికి వచ్చిన తర్వాత ఇలా ఆకాశ దీపం ఇలా వెలుగుతుంది చూసేయండి. ఇంకా ఇక్కడ ఒక త్రిశూలంకి ఆవు నెయ్యిలో తడిచిపెట్టిన తడిపి పెట్టిన క్లాత్ త్రిశూలంకి చుడతారు. స్వచ్ఛమైన ఆవు నెయ్యితో తడిపి పెట్టిన క్లాత్ని ఇప్పుడు దాన్ని ఆ క్లాత్ని కాలుస్తారనమాట. దీన్ని బాగా కాల్చడం అంటారు. శ్రీశైలంలో బాగా కాలుస్తారంటారు కదా, అలా మా గుడిలో కూడా బాగా కాలుస్తారు. ఇంకా బాగా కాల్చేయడానికి ముందు మేము ముందు శివలింగం అలంకరించాం కదా, పూలు పూలతో మారేడు పత్రాలన్నీ పెట్టి దీపాలన్నీ వెలిగించి ఇప్పుడు ఆ దీపాలు వెలిగించాము. దీపాల కాంతులలో చూడండి, గుడిలో ఉన్న లైట్లన్నీ ఆర్పేసి బాగా కాలుస్తున్నాము చీకటిగా ఉండాలని. ఇంకా అందరూ ఓం నమ శివాయ అని భక్తి శ్రద్ధలతో జపం చేస్తున్నారు. ఇప్పుడు శివయ్యని చూడండి, గర్భగుడిలో ఇలా అలంకరించారు. ఇది ఆకాశ దీపము వెలుగుతూ ఉంది. ఇంకా మేము రెడీ చేసిన శివలింగం ఇది. చుట్టూ ప్రమిదలతో వెలి ప్రమిదలు చాలా బాగా వెలుగుతున్నాయి, చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ బాగా కాల్చడం జరుగుతుంది. ఇంకా నేను సెల్ఫ్ వీడియో తీస్తున్నాను ఇప్పుడు. నేనే ఇక్కడ గర్భగుడిలో దేవుణ్ణి చూడండి. ఇలా బాగా కాలుస్తున్నంతసేపు భక్తులందరూ చుట్టూ కూర్చొని ఓం నమ శివాయ అని పాడుతూ ఉంటారు. ఇలా బాగా కాల్చడానికి కొంచెం టైం పడుతుంది. నిదానంగా ఒక్కొక్క చుట్టూ చుట్టిండేది ఒక్కొక్కటి కాలుస్తూ రావాలి త్రిశూలం అంతా అయిపోయేంత వరకు. అలా కాల్చిన తర్వాత దాన్ని నేతిలో చా సాది పరమేశ్వరుడి రక్షగా పెట్టుకుంటారు అందరూ, ప్రసాదంగా తీసుకుంటారు అట్లా. ఇంతవరకు నందీశ్వరుని చూపిలేదు కదా, చూసేయండి. ఇంకా ఇక్కడ అమ్మాయి చూడండి భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుని ప్రార్థిస్తోంది. ఇంకా బాగా కాల్చడం అయిపోయిన తర్వాత ఇంకా మహాశివుడికి మంగళహారతి ఇస్తున్నారు ఇక్కడ స్వామి. ఇంకా తర్వాత అదంతా పూర్తయ్యేంత వరకు మేము శివుడి పాటలు పాడుతూ ఉంటాము. ఇక్కడ కాలిన క్లాత్ అంతా చిన్నగా నెయ్యిలో సాది మనం బొట్టు పెట్టుకోవడానికి వీలుగా తయారు చేస్తున్నారు. దాన్ని పరమేశ్వరుడి రక్ష అంటారు. అందరూ ప్రసాదంగా నుదిటిన ధరిస్తారు. మనం విభూది పెట్టుకుంటాం కదా, అలా ఈ రక్ష ప్రసాదంగా పెట్టుకుంటారు. ఇంకా హారతి తీసుకొని అందరము పాటలు పాడిన తర్వాత హారతి తీసుకొని తీర్థం తీసుకున్నాము. తర్వాత ఇక్కడ పటాసులు కాలుస్తున్నారు. శివుడికి ఆనందంతో చిన్నపిల్లలతో పటాసులు కాల్పిస్తున్నారు. ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే. చిన్నపిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ.
భూచక్రాలు పెట్టు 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 అయిపోతుంది, పెట్టు, ఏమైపోతుంది?
మహాదేవునికి మంగళారతి ఇవ్వడం అయిపోయింది. మేము కూడా కళ్ళకద్దుకున్నాము. తర్వాత తీర్థం తీసుకున్నాము. ఇప్పుడు దేవుడికి మంగళ హారతి జ్యోతులతో మంగళహారతి ఇస్తారనమాట, చిన్న జ్యోతులతో. అందుకని అమ్మాయి ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ ఇంకా దేవుని దగ్గర ఉన్న పసుపు కుంకుమ మేము పువ్వులు ప్రసాదంగా తీసుకున్నాము. ఇంక ఇక్కడ పాట పాడుతాండ్రు, హారతి పాట చూసేయండి. ఇక్కడ మంగళహారతి పాట పాడుతూ పరమేశ్వరుడికి హారతి జ్యోతులతో హారతి ఇస్తున్నారు. అలాగే గుడిలోని మిగతా దేవుళ్ళందరికీ కూడా హారతి ఇస్తారు. దీన్ని కర్పూర నీరాజనం అంటారు. హారతి పాట తర్వాత ఇక్కడ పిల్లలందరూ స్వామితో కుంకుమ పెట్టించుకుంటున్నారు. బొట్టు పిల్లలందరూ వరుసగా పెట్టించుకున్నారు. ఇంకా తర్వాత ఇక్కడ ప్రసాదం తీసుకుంటున్నాము. ఇంటికి వెళ్ళిపోవడమే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.